Software company అంటే ఏంటి? ఈ software కంపెనీలో ఎలాంటి టైప్ ఆఫ్ వర్క్ చేస్తారు? అదేవిధంగా different types of software companies గురించి మీకు తెలుసా? సో తెలియకపోతే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకైతే హెల్ప్ అవుతుంది. సో ఎవరైతే software ఇండస్ట్రీకి రావాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ వీడియో వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది. Hola, this is Manish. So ఈ వీడియోలో మనం software కంపెనీ అంటే ఏంటి, software కంపెనీలో ఎలాంటి టైప్ ఆఫ్ వర్క్ చేస్తారు, అదే విధంగా different types of software companies గురించి అయితే తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ software కంపెనీ అంటే ఏంటి? సో software కంపెనీ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం డైలీ యూజ్ చేసే ఎలక్ట్రానిక్ డివైజెస్ ఉన్నాయి కదా, మొబైల్ ఫోన్ ఉంది, కంప్యూటర్, ల్యాప్టాప్, ఐప్యాడ్, ట్యాబ్స్, ఇలా ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ డివైస్లో ఉన్న అప్లికేషన్స్ని డిజైన్ చేసి, డెవలప్ చేసి, దాన్ని టెస్ట్ చేసి, అలాగే మెయింటైన్ చేసే ఒక organization. So software company is nothing but the one of the organization. ఆ ఆర్గనైజేషన్లో ఒక అప్లికేషన్ని డిజైన్ చేస్తారు, డిజైన్ చేసిన దాన్ని డెవలప్ చేస్తారు, డెవలప్ చేసిన దాన్ని టెస్ట్ చేసి ఆ తర్వాత దాన్ని మెయింటైన్ చేస్తారు. సో ఈ వర్క్ ఈ వర్క్స్ మొత్తం చేసే ఒక ఆర్గనైజేషన్ ని మనం software కంపెనీ అని అంటున్నాం. సో ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే WhatsApp, Instagram, YouTube, so M S Office, ఇలా మనకు చాలా అప్లికేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం డైలీ లైఫ్ లో యూజ్ చేసే అప్లికేషన్స్. ఈ అప్లికేషన్స్ అన్ని కూడా ఒక వాళ్ళ software కంపెనీ వాళ్ళు క్రియేట్ చేసినవే. సో software కంపెనీ అంటే ఒక ఆర్గనైజేషన్. ఆ ఆర్గనైజేషన్స్ లో ఇలాంటి టైప్స్ ఆఫ్ అప్లికేషన్స్ ని రెడీ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, software కంపెనీలో ఏం వర్క్ చేస్తారు? సో ఇందులో డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. సో ఇందులో మెయిన్ గా మనం చూసుకున్నట్టయితే software development, testing, maintenance and customer support. So main గా ఉన్నటువంటి ఇది. సో ఫస్ట్ వన్ వచ్చేసి software డెవలప్మెంట్, సెకండ్ వన్ వచ్చేసి software టెస్టింగ్, తర్వాత maintenance and support, customer support అంటారు. ఓకే, ఫస్ట్ మనం software డెవలప్మెంట్ గురించి అయితే చూద్దాం. software డెవలప్మెంట్ అంటే ఏంటి అంటే ఒక software ని డిజైన్ చేయడం, డిజైన్ చేసిన దాన్ని కోడ్ రాసి డెవలప్ చేయడమే software డెవలప్మెంట్. సో మెయిన్ గా ఈ ప్రాసెస్ చేసే వాళ్ళని ఏమంటారంటే డిజైన్ చేసే వాళ్ళని డిజైనర్స్ అని, అదే విధంగా డెవలప్ చేసే వాళ్ళని డెవలపర్స్ అని అంటారు. సో నెక్స్ట్ వచ్చేసి టెస్టింగ్. సో ఆల్రెడీ మనకి డిజైన్ చేసిన software ని so different types of testing అనేది చేస్తారనమాట. సో ఆ software, ఆ అప్లికేషన్ అనేది కరెక్ట్ గా వర్క్ అవుతుందా లేదా, ఏదైనా బగ్స్ ఉన్నాయా, సో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఇవన్నీ కూడా టెస్టింగ్ చేస్తారనమాట. ఈ టెస్టింగ్ చేసే వాళ్ళని మనం టెస్టర్స్ అంటాము. ఈ టెస్టింగ్ లో మనకు చాలా టూల్స్ అయితే ఉన్నాయి. So automation testing, manual testing, white box, black box, integration testing, different different tools అయితే ఉన్నాయి. So depending upon our requirement, so వాళ్ళు ఏదైనా ఒక టూల్ యూస్ చేసి టెస్టింగ్ చేస్తారనమాట. ఇలా టెస్టింగ్ చేసే వాళ్ళని మనం టెస్టర్స్ అని అంటాము.
నెక్స్ట్ వచ్చేసి మెయింటెనెన్స్. సో మెయింటెనెన్స్ అంటే ఏం లేదు, ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి software ని అప్డేట్ చేయడం. సో ఆల్రెడీ ఆ software అనేది డెవలప్ చేసి టెస్ట్ చేసి రిలీజ్ చేసేసి ఉంటారు. సో ఆ రిలీజ్ చేసిన software ని so in case of updates ఇవ్వడం, సో కొత్త కొత్త ఫీచర్స్ ని యాడ్ చేయడం, ఏదైనా ఇష్యూ ఉంటే రిసాల్వ్ చేయడం, ఇవన్నీ కూడా మనకు మెయింటెనెన్స్ కింద అయితే వస్తాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాం. సో వాట్సాప్ ఎగ్జాంపుల్ గా తీసుకుందాం. సో వాట్సాప్ మనకు స్టార్టింగ్ లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? సో స్టార్టింగ్ లో మనకు అన్ని ఫీచర్స్ ఉండేటివి కాదు, ఇప్పుడు అప్డేట్స్ చేస్తూ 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 మనకు కొత్త కొత్త ఫీచర్స్ అన్ని కూడా యాడ్ అవుతున్నాయి, అదే ఇష్యూస్ ఉంటే రిజాల్వ్ అవుతున్నాయి. సో వాట్సాప్ లో కొత్త కొత్తగా ఫీచర్స్ వచ్చాయి కదా, లైక్ హెచ్డీలో ఇమేజెస్ ని సెండ్ చేసుకోవడం కానీ, స్టేటస్ మనం థర్టీ సెకండ్స్ నుంచి సిక్స్టీ సెకండ్స్ కి అప్డేట్ చేయడం కానీ, అండ్ అదే విధంగా వ్యూ వన్స్, ఛానల్స్ ఇవన్నీ ఎలా వచ్చాయి? By depending upon the updates updates ఇస్తూ కొత్త కొత్త ఫీచర్స్ ని యాడ్ చేస్తూ వచ్చారు. ఈ ప్రాసెస్ ని మనం ఏమంటామంటే మెయింటెనెన్స్ అని అంటాము. సో నెక్స్ట్ వచ్చేసి customer support. So customer support అంటే ఏంటి అంటే, సో కస్టమర్స్ వాళ్ళ software ఎలా యూజ్ చేయాలో వాళ్ళకి తెలియకపోవడం, లేదా ఏదైనా ఒక ఇష్యూ ఉంటే ఆ ఇష్యూని ఎలా రిజాల్వ్ చేయాలో వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు ఈ కస్టమర్ కేర్ ని కాంటాక్ట్ అవుతే వాళ్ళు ఆ కస్టమర్స్ కి ఏం చేస్తారంటే హెల్ప్ చేస్తారు అనమాట, వాళ్ళ ఇష్యూని రిజాల్వ్ చేస్తారు. సో ఇలా రిజాల్వ్ చేసే వాళ్ళని మనం ఏమంటామంటే సపోర్టింగ్ ఇంజనీర్స్ అని అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ ఆన్లైన్ లో బై చేస్తారనుకుందాం. సో బై చేసిన తర్వాత మీకు ఆ ప్రోడక్ట్ లైక్ రిటర్న్ రిటర్న్ కానీ రీప్లేస్ కానీ ఏదైనా ఆప్షన్ లో మీకు ఏదైనా ఇష్యూ మీరు ఫేస్ చేస్తుంటే, సో మీరు ఏం చేస్తారు, డైరెక్ట్ కస్టమర్ కేర్ ని కాంటాక్ట్ అవుతారు. సో ఆ కస్టమర్ కేర్ వాళ్ళు ఏం చేస్తారంటే మీకు హెల్ప్ చేస్తారు ఆ ప్రోడక్ట్ ని. సో మీరు రిఫండ్ చేయాలనుకుంటున్నారా, లేదనుకుంటే రిటర్న్ చేయాలా, రీప్లేస్ చేయాలా అనేది మీకు హెల్ప్ చేస్తారు అనమాట వాళ్ళు. సో ఇలా చేసే వాళ్ళని ఏమంటామంటే సపోర్టింగ్ ఇంజనీర్స్ అని అంటాము. So next types of software companies. So software companies లో ఉన్నటువంటి టైప్స్ గురించి చూసుకున్నట్టయితే మెయిన్ గా product based company, second one వచ్చేసి service based companies, startup, gaming companies, cyber security companies and అలాగే ఈ కామర్స్ కంపెనీస్ ఉన్నాయి. ఈ వీడియోలో మనం productbased కంపెనీ అంటే ఏంటి, servicebased కంపెనీ అంటే ఏంటి, సో వీటి మధ్య ఉన్నటువంటి డిఫరెన్సెస్, అదేవిధంగా ఫ్రెషర్ గా servicebased కంపెనీ బెస్టా, productbased కంపెనీ బెస్టా అనేది ఈ వీడియోలో కంప్లీట్ గా అయితే తెలుసుకుందాం. So first, what is product based company? Product based company అంటే ఏంటి? సో productbased కంపెనీ అంటే ఏమి లేదు, వాళ్ళ ప్రోడక్ట్స్ ని వాళ్ళే ఓన్ గా డిజైన్ చేయడమే. So for example Google, Apple, Microsoft ఇవన్నీ కూడా మనకు productbased కంపెనీస్, ఎందుకంటే వాళ్ళ ప్రోడక్ట్స్ వాళ్ళే ఓన్ గా డిజైన్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, గూగుల్ అనేది ఒక productbased company. So Google కి చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, like YouTube, Gmail, Google Pay, so Google Play Store, Android and అదే విధంగా జీమీట్. సో ఇలా మనం చూసుకున్నట్టయితే చాలా ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరు డెవలప్ చేశారు? గూగుల్ వాళ్ళే డెవలప్ చేశారు. సో కాబట్టి గూగుల్ అనేది మనకి ఏమవుతుందంటే productbased కంపెనీ అవుతుంది. సో ఎవరైతే వాళ్ళ ప్రోడక్ట్స్ ని వాళ్ళే డిజైన్ చేసుకుంటున్నారో అలాంటి కంపెనీస్ ని మనం ఏమంటామంటే productbased కంపెనీస్ అని అంటాము. సో అదే విధంగా యాపిల్ కూడా. సో యాపిల్ కూడా మనకు productbased కంపెనీ. యాపిల్ లో కూడా మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, like iPad, I sorry iPad, iPhone, MacBook, iWatch, iCloud ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. సో ఇలా ప్రోడక్ట్స్ ఉన్నటువంటి మనం ఏమంటామంటే ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్ అంటాము. సో ఈ ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్ లో మెయిన్ గా ఇన్నోవేషన్ మీద ఫోకస్ చేస్తారు. సో కొత్త కొత్త ఐడియాస్ తో న్యూ న్యూ ప్రోడక్ట్స్ ఎలా చేయాలని రీసెర్చ్ చేస్తూ ఉంటారు. సో మనందరికి తెలిసినటువంటి గూగుల్ మ్యాప్స్ లో ఒక ఎగ్జాంపుల్ గా కన్సిడర్ చేసుకుందాం. సో మీ అందరికి తెలిసే ఉంటుంది గూగుల్ మ్యాప్స్. సో మీరు ఏదైనా ఒక న్యూ ప్లేస్ కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు యూజ్ చేస్తారు గూగుల్ మ్యాప్స్. సో ఎందుకంటే గూగుల్ మ్యాప్స్ యూజ్ చేసి నావిగేషన్ చేస్తే మీకు రూట్ అనేది ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో ఇంతకుముందు మనకు గూగుల్ మ్యాప్స్ ఎలా ఉండింది? సో ప్రీవియస్ కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మరి కంపేర్ చేయండి ఎలా ఉంది. సో ఇప్పుడు ఎలా ఉంది, మనకు స్ట్రీట్ వ్యూ వచ్చింది, ట్రాఫిక్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇలా కొత్త కొత్త ఫీచర్స్ అన్ని కూడా ఈ గూగుల్ మ్యాప్స్ లో యాడ్ చేస్తూ వచ్చారు. సో అంటే ఏంటి, గూగుల్ మ్యాప్స్ లో కొత్త కొత్త ఫీచర్స్ యాడ్ చేసేదానికి different different types of technologies use చేస్తారు, కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ని క్రియేట్ చేస్తారు. ఇలా ఇన్నోవేషన్ మీద ఫోకస్ చేసి ఇలా ఇన్నోవేషన్ మీద ఫోకస్ చేస్తాయి ఈ ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్. సో ఈ ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్ లో మెయిన్ గా న్యూ ఇన్నోవేషన్స్ మీద రీసెర్చ్ చేస్తూ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు సర్వీస్ బేస్డ్ కంపెనీస్ గురించి అయితే తెలుసుకుందాం. సో సర్వీస్ బేస్డ్ కంపెనీ ఏంటంటే అంటే వేరే అదర్ కంపెనీస్ కి సర్వీస్ ప్రొవైడ్ చేయడం, లైక్ IT service కానీ, కన్సల్టెంటింగ్, కస్టమర్ సపోర్ట్, ఇలా ఒక వేరే అదర్ కంపెనీస్ కి సర్వీస్ ప్రొవైడ్ చేసే కంపెనీస్ ని మనం సర్వీస్ బేస్డ్ కంపెనీస్ అంటాం. సో ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే tcs, ఇన్ఫోసిస్, wipro, కాగ్నిజెంట్ ఇవన్నీ కూడా మనకు సర్వీస్ బేస్డ్ కంపెనీస్. సో ఒక ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక ఈ కామర్స్ వెబ్సైట్ అయితే కావాలి ఒకరికి. సో నేనే ఉన్నాను, నాకు ఒక ఈ నేను ఒక ఈ కామర్స్ వెబ్సైట్ ని క్రియేట్ చేయాలనుకుంటున్నాను, ఆన్లైన్ ప్లాట్ఫామ్. సో ఆ ఈ కామర్స్ సంబంధించి వెబ్సైట్ కి నాకు ఒకరు డిజైనర్స్ కావాలి, వెబ్సైట్ నేను నాకు డిజైన్ చేసి ఇవ్వాలి. సో నేను సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి వెళ్తాను. సో ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీకి వెళ్తే వాళ్ళు నాకు కావాల్సినటువంటి వెబ్సైట్ ని డిజైన్ చేసి నాకైతే ఇస్తారు. సో ఇన్ కేస్ ఆ వెబ్సైట్ లో ఏదైనా కస్టమర్ కేర్ సపోర్ట్ కావాలి, ఇవి కావాలంటే నేను ఆ సర్వీస్ బేస్డ్ కంపెనీస్ ని కాంటాక్ట్ అవుతాను, వాళ్ళు నాకు కస్టమర్ సపోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇలా ప్రొవైడ్ చేసే దాన్ని మనం ఏమంటామంటే సర్వీస్ బేస్డ్ కంపెనీస్ అని అంటాము. ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీస్ లో ఇన్నోవేషన్ మీద ఫోకస్ అయితే ఉండదు, ఇక్కడ క్లయింట్ రిక్వైర్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ మనకు ఇన్నోవేషన్ కంటే క్లయింట్ సాటిస్ఫాక్షన్ అనేది most important. So service based companies లో ఇన్నోవేషన్ మీద ఫోకస్ చేయరు, క్లయింట్ సాటిస్ఫాక్షన్ మీద ఫోకస్ చేస్తారు. సో క్లయింట్ ఎంత హ్యాపీగా ఉంటే ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీస్ అంత హ్యాపీగా ఉంటాయి అనమాట. సో ఇప్పుడు most important question, so as a fresher గా ఏది బెటర్, సర్వీస్ బేస్డ్ కంపెనీయా లేదా ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీయా? సో ఇప్పుడు తెలుసుకుందాం. సో సర్వీస్ బేస్డ్ కంపెనీస్ లో ఫ్రెషర్ గా జాయిన్ అవ్వచ్చా లేదా ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్ లో జాయిన్ అవ్వాలా? సో మోస్ట్లీ చాలా మందికి ఉన్నటువంటి క్వశ్చన్ అయితే ఇది. సో మీరు ఏదైనా ఒక technology లో ఎక్స్పర్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, అదేవిధంగా హై శాలరీ, ఇన్నోవేషన్ ఉండాలి, మంచి కెరియర్ గ్రోత్ కావాలి, అండ్ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ గురించి తెలుసుకోవాలి, కాంపిటీషన్లో మనం వర్క్ చేయాలి అంటే go for the product based companies. So అలా కాదు, నాకు కార్పొరేట్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉందో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, నాకు కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎన్హాన్స్ చేసుకోవాలి, సో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉండాలి, శాలరీ తక్కువైనా పర్లేదు, సో డిఫరెంట్ డొమైన్స్ నేను వర్క్ చేసి డిఫరెంట్ డొమైన్స్ గురించి నాలెడ్జ్ అనేది గెయిన్ చేయాలి అని అనుకున్నట్లయితే go for the service based companies. So మీకు కోడింగ్ మీద అలాగే డీప్ టెక్నికల్ నాలెడ్జ్ ఉండి ఇన్నోవేషన్ మీద మీరు వర్క్ చేయాలి అనుకుంటే Product based companies are the best. అలా కాదు, నాకు ఈ టెక్నికల్ నాలెడ్జెస్ అన్ని వద్దు, నాకు ఈ కోడింగ్ అంతగా రాదు, సో నాకు ఈ కోడింగ్ అన్ని కూడా నాకు కష్టం, ఈ టెక్నికల్ నాలెడ్జ్ నాకు వద్దు, నాకు రాదు, ఇలా అనుకున్నట్లయితే go for the service based companies. So ఇది కంప్లీట్లీ మీ డిపెండెన్సీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీ గోల్స్ ఎలా ఉన్నాయి, మీరు ఎలా వర్క్ చేయాలనుకుంటున్నారు, సో కొత్త కొత్త ఇన్నోవేషన్స్ మీద వర్క్ చేయాలనుకుంటున్నారా లేదా జస్ట్ నార్మల్గా వర్క్ చేయాలనుకుంటున్నారా, సో కంప్లీట్గా మీ డిపెండెన్సీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నా పర్సనల్ సజెషన్ అంటే ఏంటి అంటే యాజ్ ఏ ఫ్రెషర్గా ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్కి వెళ్ళడం చాలా బెటర్. సో ఎందుకంటే మనకు ఉన్నటువంటి స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, అదేవిధంగా కొత్త స్కిల్స్ నేర్చుకోవచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ మీద మనం వర్క్ చేయొచ్చు, కొత్త కొత్త ఇన్నోవేషన్స్ని క్రియేట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఓన్లీ మనకు ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్లో మాత్రమే ఉంటాయి. సో ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్లో జాబ్ రావడం కొంచెం కష్టమే కానీ బట్ వర్క్ వర్క్ హార్డ్గా హార్డ్ వర్క్ చేసామంటే ఖచ్చితంగా మనం ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్లో జాబ్ అయితే కొట్టేయచ్చు. సో ఇది నా సజెషన్ మాత్రమే. ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్కి అలాగే సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి రెండింటి వాటికి ఇండివిజువల్గా ఇంపార్టెన్స్ వాటి ఇంపార్టెన్స్ వాటికైతే ఉంది. రెండింటికి ఈక్వల్ ఇంపార్టెన్స్ అయితే ఉంది. సో మీరు ఎక్కడ జాయిన్ అవ్వాలి అనేది మీ కెరియర్ గోల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీ గోల్స్ ఏంటి, సో మీరు ఏదైనా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ చేయాలనుకుంటే go for the product based companies. అలా కాదు జస్ట్ నేను నార్మల్గా వర్క్ చేయాలనుకుంటున్నాను, ఈ టెక్నాలజీస్ ఇవన్నీ నా వల్ల కాదు అనుకుంటే go for the service based companies. So మీలో ఇంకా ఎవరికైనా ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్కి అదేవిధంగా సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి ఏదైనా డౌట్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే మాత్రం లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ నేను మీ ముందుకైతే వస్తాను. అంటే then take care, bye bye, keep learning. Thank you and thanks for watching.